కదా ఫ్రెండ్స్, సార్ వాళ్ళ యొక్క అచీవ్మెంట్. సో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు మూడవ తారీఖు నాడు so direct selling Vestige and winning team ద్వారా సో అవకాశాన్ని తీసుకున్న రోజు ఏదైతే ఇన్నోసెంట్లో వర్క్ స్టార్ట్ చేశారో ఈ రోజు వరకు కూడా అదే ఇన్నోసెంట్గా వర్క్ చేయడం ద్వారా సో వారి వద్దకి సో ఏదైతే వాళ్ళు డ్రీమ్ చేశారో సో అవన్నీ కూడా వెనకాల పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాయి. సార్ వాళ్ళు ఒకటే చేస్తున్నారు, పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆటోమేటిక్గా అచీవ్మెంట్స్ కావచ్చు, ఈరోజు కార్లు కావచ్చు, బంగ్లాలు కావచ్చు, సో అవార్డ్స్ రివార్డ్స్ ఏవైనా కూడా వారి వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నాయంటే ఓన్లీ పని మీద శ్రద్ధ. సో సారు నాకు అన్నోన్ పర్సన్. సో యూట్యూబ్ ద్వారా నా వీడియో చూసి సారు ఫోన్ చేసి ఆపర్చునిటీ తీసుకున్నారు. సో చూడండి, చాలా మందికి మనం వెళ్ళి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము, కానీ ఇది వేస్ట్ అని చెప్పేసి పక్కన పెడతా ఉంటారు. అంటే అదృష్టం అనేది ఒకేసారి వస్తుంది, దురదృష్టం ప్రతిసారి వస్తుంది. సో అలాంటి అదృష్టాన్ని మనం ఇచ్చినప్పుడు తీసుకునే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు, కానీ అదృష్టం కాదు, సో నాకు ఒక మంచి లైఫ్ కావాలని వెతుక్కుంటూ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో దాసు సారు, పూర్ణిమ మేడం ఏదైతే డిసిషన్ తీసుకున్నారో ఆ రోజు నుంచి పని చేసుకుంటూ ఈ రోజు ఒక గొప్ప అద్భుతమైన అచీవ్మెంట్ సాధించారు. ఉమెన్ ఎంపవర్మెంట్లో ఎంతో మందికి ఉమెన్కి ఈరోజు ఈ అచీవ్మెంట్ ఒక లైఫ్ అంటే వాళ్ళ లైఫ్ చేంజ్ చేయడానికి ఒక అవకాశంగా మారుతూ ఉంది. సో అది ఏంటంటే life time achievement award. So దీన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకోబోతా ఉన్నారు. సో చాలా మంది మదిలో డైరెక్ట్ సెల్లింగ్ గురించి అంటే నాలెడ్జ్ వచ్చేసి సో బ్యా నెగిటివ్ థింకింగ్ ఉంది, కానీ ఒక గవర్నమెంట్ గుర్తించి ఈరోజు ఎంతో మందిని సక్సెస్ చేయించినందుకు ఈ అవార్డు ఇస్తూ ఉంది. సో ఇప్పుడైనా మీరు గమనించండి. సో పని చేసుకుంటూ వెళ్దాము, సో ఈగో ఫీలింగ్స్ వద్దు. సో మనం కష్టపడితే మన లైఫ్ మారుతుంది. సో మనం కష్టపడకుండా లెక్కలేసుకుంటూ సో వాళ్ళకు వస్తుంది వీళ్ళకి వస్తుంది చూసుకుంటూ పోతే మనం ఉన్న చోటే ఉంటాం. సో ఇది ఒక డ్రీమ్ బిజినెస్, సబ్బు షాంపూ బిజినెస్ కాదు. సో ఇది డ్రీమ్ బిజినెస్. డ్రీమ్ ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతారు. మీకంటూ నిజంగా డ్రీమ్ ఉంది అంటే కనుక సో వెస్టేజ్ అండ్ విన్నింగ్ టీంలో సో మా యొక్క టీంతో మీరు ఒక వన్ టు టూ ఇయర్స్ కమిట్మెంట్గా మీరు పనిచేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితమే కాదు, మీతోని వచ్చిన వ్యక్తుల యొక్క జీవితాలను కూడా మార్చొచ్చు. సో అలా ఈరోజు సారు పంతొమ్మిది లక్షల రూపాయలు పర్ మంత్ సంపాదించే స్థాయికి రావడం జరిగింది. సో కేవలం స్పాన్ ఆఫ్ ఆరు సంవత్సరాలలో ఆరు సంవత్సరాలలో జీరో నుంచి మొదలుకొని పంతొమ్మిది లక్షల రూపాయలు అంటే ఎక్కడ సాధ్యం ఉంది? సో మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కోవడము, బెంజ్ కారు కొనుక్కోవడము, ఒకటి కాదు రెండు కార్లు సార్ దగ్గర ఉన్నాయి. సో ఈరోజు అద్భుతమైన లైఫ్ తను లీడ్ చేస్తూ తన టీంలో కొన్ని వందల మందికి కార్ అచీవర్స్ని, లక్షల రూపాయల అచీవ్మెంట్ చేసే వ్యక్తులని క్రియేట్ చేసిన లీడర్. సో కాబట్టి ఇక్కడ మీ అందరికి కూడా అవకాశం ఉంది, ఫోకస్ చేయండి. Direct selling is the future business, ఇరవై ఒకటవ శతాబ్దపు వ్యాపారం. దీన్ని అర్థం చేసుకుంటే ఫ్యూచర్ చాలా బ్రహ్మాండంగా ప్యాసివ్ ఇన్కమ్తోని మీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. సో కాబట్టి ప్లాన్ చేయండి. సో ఈ రోజు అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సారు సార్ తీసుకోవడమే కాదు, సారు టీంలో ఇంకొక ఇద్దరు కూడా, టోటల్గా త్రీ అచీవర్స్ ఉన్నారు, అది కూడా ఉమెన్స్. సో చూడండి, సాధించేది ఉమెన్ తలుచుకుందంటే ఏదైనా సాధించగలుగుతారు. సో ఒక్కసారి డిసైడ్ అవ్వండి. ఇంట్లో అత్తమామల సో ఇబ్బంది అవుతుందనో, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారనో, హస్బెండ్ సపోర్ట్ చేయట్లేదనో సో మీ కలలను చంపుకోవద్దు. మీరు ఇక్కడ ప్రయత్నం చేయండి, మీరేంటో నిరూపించుకోండి. So thank you, wish you wealth.